చెన్నై కొడుంగయూర్ సీతారామనగర్ తెలుగు ప్రజా సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో శ్రీరామనవమి వేడుకలను ఆదివారం ఎంతో వైభవంగా నిర్వహించారు. ఇక్కడ తెలుగు ప్రజలు ప్రతి ఏడాది శ్రీరామనవమి పురస్కరించుకొని ఆంధ్రప్రదేశ్లో జరిగే విధంగా తెలుగుదనం ఉట్టిపడేలా ఏర్పాట్లు చేసి సాంప్రదాయబద్ధంగా సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా ఆదివారం ఉదయం సీతారామ కళ్యాణ వేడుకలను సంఘం నిర్వాహకులు ఎంతో ఘనంగా చేశారు. ఈ సందర్భంగా శ్రీ సీతారాముల వారిని అలంకరించి వేద మంత్రాల మధ్య కళ్యాణం నిర్వహించారు. ముఖ్యంగా మహిళలు ఎంతో తెలుగుదనం ప్రతిబింబించేలా పూజా సామాగ్రితో కళ్యాణ వేడుకల్లో పాల్గొనడం విశేషం. ఈ వేడుకల్లో పెరంబూర్ ఎమ్మెల్యే ఆర్డి శేఖర్, అన్నాడీఎంకే యువజన విభాగ ఉపకార్యదర్శి ఈ లక్ష్మీనారాయణ, 34వ డివిజన్ కౌన్సిల్ షర్మిలా గాంధీ కర్ణ, ఏఐటిఎఫ్ నాయకులు జనార్దన్, వంజరపు శివయ్య, మాజీ అధ్యక్షులు కుటుంబరావు, మాజీ కార్యదర్శి పట్టాభిరామయ్య ముఖ్య అతిథులుగా పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా సంఘ నిర్వాహకులు ముఖ్య అతిథులను శాలువాలతో సత్కరించారు. ఈ కళ్యాణ ఏర్పాట్లను సంఘ president B Suresh Babu, secretary Pathuri Lakshmanarao, కోశాధికారి టి పిచ్చేశ్వరరావు, ఉపాధ్యక్షులు చంద్రశేఖర్ రెడ్డి, దుర్గాప్రసాద్, సహాయ కార్యదర్శి కె శ్రీనివాసరావు, బి శ్రీధర్ పర్యవేక్షించగా కమిటీ సభ్యులు మరియు తెలుగు ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. TNTnews కోసం మీ దీప్తి.
మా ఆడపడుచులు కానీ, మా మగవాళ్ళు కానీ, మా బంధువులు కానీ అందరూ కలిసి మేమే తెలుగింటి వారి వంటలు చేసి మేమే నిర్వహించటం ఇది అతి గొప్ప విషయంగా భావిస్తున్నాం.
గత 28 సంవత్సరాలుగా ఈ శ్రీరామనవమి చాలా ఘనంగా శ్రీ సీతారామనగర్ తెలుగు పీపుల్స్ వెల్ఫేర్ అసోసియేషన్ నందు జరపబడుతుంది. గత 28 సంవత్సరాల నుంచి మాకు సహాయ సహకారాలు అందిస్తున్న భక్తులకు, మా సభ్యులకు, మా కమిటీ మెంబర్స్కి అందరికీ మా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇదే విధంగా ప్రతి సంవత్సరము అధికంగా విరాళాలు ఇచ్చి ఈ కార్యక్రమం ఘనంగా జరగడానికి తోడ్పడాలని ప్రతి ఒక్కరిని మా కమిటీ తరఫున వినమ్రపూర్వకంగా కోరుకుంటున్నాం.